Hi friends, good morning అందరికీ. This is Madhavi Narasimha. Good morning అంటున్నాను అనుకుంటున్నారా? నేను ఈరోజు మార్నింగ్ టైంలో ఏం చేస్తానో ఆ వీడియో అప్లోడ్ చేశానన్నమాట. ఇది తెలుసు కదండి, వామాకు అంటారు. నేను 2 డేస్కి 3 డేస్కి అట్లా ఈ వామాకుతో చేసే కషాయమే అనుకోండి, టీయే అనుకోండి, అది తయారు చేసుకుంటాను. అది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఈ ఆకులు మనం కోసుకొని కొన్ని నీళ్లు వేసుకోవాలండి. అంటే ఒక గ్లాసున్నర వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు కొంచెం వేడెక్కినప్పుడు ఈ ఆకుల్ని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వాటర్లో వేసేసుకోవాలన్నమాట. ఇలా తాగడం వల్ల ఏంటంటే శీతాకాలంలో చాలామందికి గొంతు నొప్పులు, జలుబులు ఇలాంటివి ఉంటాయి కదా, దానికోసం ఉపశమనం. ఇందులోకి కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి. మార్నింగ్ టైంలో కొంతమందికి జీలకర్ర నీళ్ళు తాగే అలవాటు కూడా ఉంటుంది, జీరా వాటర్, అలా కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఈ వామాకు నీళ్లు మనకి శరీరానికి ఏంటంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేస్తాయి. అండ్ ఎవరికైనా సరే దగ్గు, జలుబు ఇలాంటివి ఉంటే కనుక ఈ వాటర్ని మనం ఆవిరి పీల్చుకునే వాటర్ ఉంటాయి కదా, పసుపు వేసినప్పుడు అందులో కూడా వేసి పీల్చినా కూడా ఉపశమనం కలుగుతుంది. లేదంటే ఇలా హాట్ వాటర్ లాగా తాగినా కూడా మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఎవ్రీడే తాగకపోయినా నేనైతే 3 డేస్కి 2 డేస్కి ఒకసారి ఈ వాటర్ అనేది తాగుతాను. మీరు ఈ మొక్కని పెంచుకోవాలనుకుంటే పెద్ద ఇబ్బంది ఏం లేదండి, చాలా ఈజీగా పెరుగుతుంది. అది కూడా నేను చూపిస్తాను. ఈ వాటర్ అనేది మనం పక్కన పెట్టేసుకొని వేడివేడిగా దగ్గు జలుబు ఉన్నప్పుడు వేడిగా తాగాలి. నార్మల్గా అయితే గోరువెచ్చగా తాగినా సరిపోతుందండి. ఈ హాట్ వాటర్లో నిమ్మకాయ అనేది నేను ఎప్పుడు పిండుకోనండి, ఇలానే తాగుతానన్నమాట. ఎందుకంటే ఆ వామాకు ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. నార్మల్ హాట్ వాటర్లోనైతే నేను లెమన్ పిండుకొని తాగుతానన్నమాట. చూసారు కదా, ఇదేనండి వామాకు మొక్క. ఈ మొక్కని చాలా ఈజీగా కుండీలో పెంచుకోవచ్చు, బాల్కనీలో కూడా పెంచుకోవచ్చు, నీడకైనా పెరుగుతుంది. ఈ ఆకుని మనం తుంపి కనుక వాసన చూస్తే మనకి సేమ్ వాము వాసనే వస్తుందండి. అజ్వైన్ ప్లాంట్ అని కూడా అంటారు దీన్ని. ఈ ఆకుతో మనం కారపొడి చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, బజ్జీలు వేసుకోవచ్చు. వామాకు బజ్జీలు అంటారనమాట. నేను నెక్స్ట్ నా ఛానల్లో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ గనుపులు ఏవైతే ఉన్నాయో అక్కడ వరకు మనం భూమిలో పెట్టామనుకోండి, కొత్తగా మొక్క అనేది మనకి వచ్చేస్తుంది అనమాట. ఈజీగా పెరిగే మొక్క ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా తెచ్చి పెంచుకోండి. ఇంకా ఈ ఆకుతో ఏమేమి వంటలు చేయొచ్చో కామెంట్ చేయండి. అండ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching.